జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మీకు డిసెంబర్ మాసమైనటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు పన్నెండో నెలలో ఒకటవ తారీఖు సోమవారం ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారం ద్వాదశితో ముగిసేటటువంటి ఈ చివరి మాసమైనటువంటి డిసెంబర్ మాసంలో మీనరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంటే ఈ మాసకాలం అంతా కూడా ఆదాయము కష్టపడి కుటుంబంతో కానీ వ్యక్తిగతంగా సొంతంగా కష్టపడి సంపా సంపాదించిన సంపాదన ఒక వంతు అయితే, ఖర్చు మీరు ఎంత పొదుపు చేయాలని చూసినా, ఎంత జాగ్రత్త చేసినా, తర్వాత ఎన్ని విధాలుగా మీరు ఖర్చులో పడేటటువంటి ప్రయత్నాలను పోస్ట్ పోన్ చేసినా ఏదో ఒక రూపంలో కష్టపడిన మీ సంపాదన అంతా కూడా కరగతీసేంత ఖర్చు కూడా అంతే అవుతుంది. అంటే ఈ నెలంతా కూడా మీ ఆదాయానికి ఖర్చుకి సమసమానమే తప్ప మిగులుపాటు ఉండదు. ఇంకా తగిలేటటువంటి ప్రమాదమే ఉంది తప్ప మిగిలేటటువంటి ప్రభావం మాత్రం తక్కువగా ఉంది. దానివల్ల ఈ రాశి కలిగినటువంటి వారికి ఆదాయాలు ఎక్కడా కూడా పెద్దగా మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు లేనప్పటికీ మితిమించిన ఖర్చులు పడకుండా చూసుకునేటువంటి ప్రక్రియ చేసుకోవడం చాలా మంచిది. అయితే ఈ ఖర్చు అనేది మీకు సమయానికి ఆదాయం విషయంలో కొన్ని పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవటం, ఏదైనా ఒక పని అనుకున్నా అది ఏదో ఒక విధంగా పెండింగ్ పడి ఆగిపోవటం, ఈరోజు చేయాలనుకున్నటువంటి పని చేయాల్సిన సమయం ఉండి కూడా అది రేపటికి పోస్ట్ పోన్ చేయటం, ఇలాగ కొద్ది సమయాన్ని మీరు సుఖానికి అంటే సుఖపడేదానికి కాస్త సమయాన్ని ఎంజాయ్ చేయడానికి దీని మీద సమయం మీరు కేటాయించి పోస్ట్ పోన్ చేయటం వలన మిగిలినటువంటి ఏదైతే మీరు ఈ ఆదాయం సమకూర్చాలి, డబ్బు మిగుల్చుకోవాలి అనుకున్నది కష్టపడినా మిగలకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని పనులు మీకు టైం టు టైం చేయలేకపోవటం, దాని మీద సమయం మీరు కేటాయించలేకపోవటం, కొన్ని పనులు పోస్ట్ పోన్ చేయటం, కొద్ది నిర్లక్ష్యం చేయటం వలన ఖర్చు అనేది ఎక్కువగా పెరిగి ఆదాయం తగ్గేటటువంటి ప్రమాదం ఈ సంకల్పంలో మాత్రం ఈ సమయంలో ఏర్పడుతుంది. అంటే ఆదాయం మీరు తగ్గడానికి గల కారణం కూడా ఖర్చు పడే సుఖపడేటటువంటి యోగం అనేది లగ్జరీ లైఫ్ కాదు, చేయవలసిన పనుల్ని పోస్ట్ పోన్ చేస్తూ దాన్ని దాన్ని టైం ప్రకారం చేయలేకపోవటం, ఏదో ఒక కారణాల వల్ల కొన్ని పనులు పెండింగ్ పడటం వల్ల ఇక్కడ ఇన్కమింగ్ తగ్గి మీ నుంచి పోయేటటువంటి అవుట్ గోయింగ్ ఎక్కువ అవటం వల్ల ఇక్కడ ఖర్చు పెరిగి ఆదాయం తగ్గేటటువంటి ప్రభావం అధికంగా ఉంది. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో అంత పెద్ద ప్రశాంతతమైనటువంటి లైఫ్, మనశ్శాంతితో కూడినటువంటి విధానం చాలా తక్కువ. కాస్త ఏదో గందరగోళంగా ప్రతి విషయానికి కొంత చిరాకుగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా సఫర్ అవటము, ప్రతి విషయంలో కూడా కాస్త టెన్షన్స్తో కూడినటువంటి వాతావరణం, మనసు ఏదో తెలియని గందరగోళంలో ఆవేదనలో పడతాము, ఈ తరహా సంబంధించిన విషయాలు కాస్త ఎక్కువగా జరుగుతాయి. అయిన వారి నుంచి, బంధుమిత్రుల నుంచి పెద్దగా సహాయ సహకారాలు మీకు అందకపోగా మీ నెత్తిన చేయి పెట్టి మిమ్మల్ని నష్టపెట్టేటటువంటి వ్యక్తులు మీకు ఈ సమయకాలంలో ఎక్కువగా పరిచయం అయ్యేటటువంటి ప్రమాదం కూడా అధికంగా ఉంది. ఖర్చులతో పాటు సమాజంలో నలుగురిలో కూడా మిమ్మల్ని అగౌరవపరిచేటటువంటి వ్యక్తుల నుంచి కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించేటటువంటి ప్రభావాలు చేయాలి. కొన్ని కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని చికాకులు, విభేదాలు, ఇబ్బందుల వలన కుటుంబ వ్యవహారాలు నలుగురిలో వెళ్ళి వారి వలన కొన్ని ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదం జరగటం, అలాగే బ్రతుకుదెరువు పరంగా కూడా ఇందాక మీకు చెప్పినట్టుగా సమయానికి కొన్ని పనులు కేటాయించలేకపోవటం వల్ల బతుకుదెరువు విషయంలో మీరు పనిచేసే దగ్గర అంటే ఉద్యోగాల్లో మీకంటే పై అధికారులు కానీ, వ్యాపారంలో కూడా మీకు కాస్త కస్టమర్లు తగ్గటం, వ్యాపారంలో కూడా మీకు వచ్చే వ్యాపారాలు పక్కకు వెళ్ళిపోవటం, వ్యాపారంలో డెవలప్ లేకపోవటం, మీరు ఎవరి దగ్గరైనా గుమస్తాలు గాను వర్కర్లు కానీ ఇక్కడ పనిచేస్తుంటే అక్కడి నుంచి మాట పట్టింపులు రావటం, అలాగే చిన్న చిన్న వ్యాపారం పెట్టుబడులు పెట్టుకునే వారికి కూడా ఏదో ఒక రకమైనటువంటి బతుకు తెరువు మీద సరిగ్గా ఫోకస్ చేయలేకపోవడం వల్లే నాకు ఈ సమస్య వస్తుంది అనేటటువంటి విధానం ఈ టైంలో మీకు జరిగేటటువంటి ప్రమాదం అధికం. ఇక ముఖ్యంగా ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎవరైనా సహాయం చేస్తారులని చెప్పి ఎదురు చూసే ప్రయత్నాలు చేయమాకండి. ఒకరి మీద డిపెండ్ అయ్యే ప్రయత్నం అసలు పోవద్దు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. కొన్ని అనుకోకుండా ఆకస్మికమైనటువంటి దాడులు జరిగే ప్రమాదం అధికంగా ఉంది. ఇక ముఖ్యంగా కొంత ముఖ్యమైనటువంటి స్థానాల్లో ఉండే ఒక గౌరవ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏదో ఒక రకంగా మీ మీద అపనిందలు పడవచ్చు. అది పొలిటీషియన్లో కానీ, సినీ పరిశ్రమల్లో కానీ, పెద్ద పెద్ద హోదాల్లో గవర్నమెంట్ జాబుల్లో ఉన్నవారు కానీ లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు పడిచ్చి ఆ సమస్యల వల్లనే మీరు ఇబ్బందులు పాలయ్యే ప్రమాదం ఉంది. అలాగే ఈ మాసకాలం కొంచెం మీరు ఎక్కడ కూడా ఎక్కువగా నలుగురిలో పది మందిలో పబ్లిక్ అయ్యేటటువంటి విధంగా కాకుండా కాస్త గుట్టుగా నిదానంగా జాగ్రత్తగా జీవించే విధానం చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏదైతే గతంలో కొన్ని చేయలేని పనులు, చేయవలసిన పూర్తి చేయాల్సిన కార్యక్రమాలు ఆగిపోయినాయి, వాటి మీద మీరు తక్షణమే ఆ కార్యక్రమాల మీద మనసుని నిమగ్నం చేసి ఆ పనులను కొనసాగించే మార్గంలో వెళ్తే చాలా మంచిది. కా ఈ రాశి కలిగిన వారికి జరిగిన గత రెండు నెలల మించి ఏదైతే కొన్ని పెండింగ్ పడిన వర్కులు, పెండింగ్ పడినటువంటి వాయిదాలు, కేసులు కానీ, కోర్టులు కానీ, సమస్యలు కానీ, స్టేషన్లు కానీ, పంచాయతీలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఈ తరహా సంబంధించి పెండింగ్ పడినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి కొలిక్కి రావటము, మీకు రావాల్సిన ధనం ఆగిపోయింది మీ చేతికి రావటము, అలాగే మీరు ముందుకు పోయేటటువంటి కార్యక్రమాలు ముందుకు పోకుండా ఆగిపోయినవి కూడా కొద్ది గొప్ప మీకు కొంచెం అనుకూలంగా మారటం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితుల లావాదేవీలు బాగుపోయినంత మాత్రాన జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలతో ముందుకు పోవాల్సిన జీవితం ఆగిపోవాల్సిన పని లేదు. మీకు బాగోలేనిది ఒక కోణంలోనే, ఇంకా బాగున్న కోణాల్లో బాగున్నటువంటి పనులు ముందు చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఇంట్లో శుభ కార్యక్రమాలు బాగున్నాయి, పెళ్ళికి సంబంధించిన ఏదైనా సంబంధాలు కుదర్చటము, లేదంటే ఏదైనా ఇల్లు గృహం మారాలనుకునే కార్యక్రమాలు జరగటము, లేకపోతే ఏదైనా ఒక మంచి బతుకు తెరువు సంబంధించిన కార్యక్రమాలు ప్లాన్ చేయాలనుకోవటము, ఇలాంటివి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు అవ్వాలి, ఒక ఊరు నుంచి ఇంకో గ్రామాలకు వెళ్ళాలి, ఒక గృహం నుంచి ఇంకో గృహాలకు వెళ్ళాలి, ఇలాంటి కార్యక్రమాలకు సంబంధించిన పనులను మీరు చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. ఇక శత్రువుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ విందు వినోదాలు, బంధువులు రమ్మన్నారని, అక్కడ మా వాళ్ళు రాకపోతే ఫీల్ అవుతారని, స్నేహితులు రమ్మన్నారని, మనకు అవసరం లేకపోయినా వాళ్ళ పనుల మీద డిపెండ్ అయిపోవటాలు, ఇలాంటి టైం వేస్ట్ చేసి సమయాన్ని వ్యర్థం చేసేటటువంటి పనులు మీకు అధికంగా తగులుతాయి. కాబట్టి అటువంటి పనులకి కాస్త దూరంగా ఉండి ఆ పనుల మీద ఫోకస్ పెట్టే ప్రయత్నాలు మాత్రం చేయమాకండి. ఇక ఎక్కువ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మాసం ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య దాటిన తర్వాత ఇరవై తారీఖు శనివారం నుంచి పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు ఈ తిథుల్లో మాత్రము మీ భవిష్యత్తుకు సంబంధించిన ఏ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కూడా చేయొద్దు. ఇక పదిహేడు యువతల వరకు కొన్ని దైవ కార్యక్రమాలకు సంబంధించినవి, దేవుడి యాత్రలు, కుటుంబంతో ఏదైనా దైవ దర్శనాలు చేసి వచ్చే కార్యక్రమాలు చేయండి. ఒకవేళ ఈ సంవత్సరంలో ఏదైనా మీకు దైవ కార్యక్రమాలు చేయాల్సిన కార్యం లేకపోయినా తప్పకుండా శ్రీశైల దర్శనం చేయండి, చాలా మంచిది. అలాగే కుటుంబంలో వ్యక్తిగతంగా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ మన మొహం చూస్తే ఎవరైనా గొడవలకు రావటం, చిన్న చిన్న విభేదాలు పడటం, భార్యాభర్తల మధ్య సరిగా లేకపోవటం, ఎప్పుడు ఏదో ఒక మాట వ్యవహారం జరగటం, మనుషులు ప్రశాంతంగా ఉండటానికి ఆస్కారమే ఉండదు. అలజడులు, చికాకులు, గొడవలు, ఏదో ఒక ఇబ్బందులు, ఒక రెండు రోజులు బాగున్నామంటే నాలుగు రోజులు ఏదో ఒక బాధ, ఇలాంటి సంఘటనలే అంటే జరిగేవి చిన్న చిన్న చికాకులు, పెద్ద పెద్ద ప్రమాదాలే కానీ ఆ చిన్న చిన్న చికాకులు కూడా నిత్యం ఏదో ఒక రకంగా ఇబ్బందులు పాలు చేసేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన విషయాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి వాటికి ఎక్కువగా మీరు డిస్టర్బెన్స్ అయ్యి ఎక్కువగా మీరు ఇబ్బందులు పడి ఎక్కువగా దాన్ని మీరు మైండ్లో తీసుకునేవి కాకుండా అటువంటి చిన్న చిన్నవి కూడా రాకుండా చూసుకొని పోయే ప్రయత్నం చేసుకోండి. ఇంకా ఏదైనా వ్యక్తిగత కారణాలు, సమస్యలు ఉండి ఆ సమస్యలు ఏదైనా మిమ్మల్ని బాధిస్తూ ఇంకాస్త లోతులోకి తీసుకువెళ్తుంటే మంగళవారం రోజు మీ దగ్గరలో ఊర్లో ఏదైనా శివాలయాలు ఉంటే ఉత్తరాభిషేకాలు చేయించడము, అన్నదానాలు చేయటము, ఏదైనా పవిత్రమైనటువంటి ఇలాగ శ్రీశైల దర్శనాలు కానీ, వెంకన్న స్వామి దర్శనాలు కానీ ఇలాంటి దర్శనాలు చేయండి. తప్పకుండా మీకు కాస్త శాంతియుతంగా ఉంటుంది. కనుక ఈ మాసకాలం అంతా కూడా మీకు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల మీద ఫోకస్ పెట్టుకుని నడుచుకోగలిగితే చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.